అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారిని కాత్యాయని దేవిగా పూజిస్తారు. అసలు కాత్యాయని దేవి ఎవరు, ఎలా ఉద్భవించిందో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. పూర్వం కాత్యాయన అనే మహర్షి ఉండేవాడు. ఆ మహర్షి ఆది పరాశక్తి కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా అమ్మవారే తన కుమార్తెగా జన్మించాలని వరం కోరుకుంటాడు. మరొక పక్క మహిషాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి కఠోర తపస్సు చేసి మృత్యువు లేకుండా వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు మృత్యువు లేకుండా వరం ఇవ్వడం కుదరదు, ఇంకేమైనా కోరుకోమంటాడు. అందుకు మహిషాసురుడు కేవలం స్త్రీ చేతుల్లో మాత్రమే మరణం పొందేలా వరం పొందుతాడు. స్త్రీలు బలహీనులుగా, కేవలం బానిసలుగా చూసే మహిషాసురుడు ఇక తనకు మరణం లేదని వరగర్వంతో సమస్త లోకాలను పీడిస్తూ ఉంటాడు. మహిషాసురుడి ఆగడాలు భరించలేక సమస్త దేవతలు కలిసి త్రిమూర్తులను శరణు వేడుతారు. అసలు మహిషాసురుడు ఎలా జన్మించాడు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు రంభాసురుడనే రాక్షసరాజు ఉండేవాడు. ఒకసారి మహిషిని చూసి మోహించి వివాహమాడతాడు. వారి సంతానమే మహిషాసురుడు. మహిషాసురుడు మనిషిలా మహిషిలా మారగల శక్తి ఉన్నవాడు. మహిషాసుర సంహారం కోసం అమ్మవారు కాత్యాయన మహర్షి ఇంట జన్మిస్తుంది. కాత్యాయన మహర్షిని తండ్రిగా స్వీకరించింది కనుక కాత్యాయని అనే నామంతో అమ్మవారిని పిలుస్తారు. ఒకరోజు చండ ముండు అనే ఇద్దరు రాక్షసులు అత్యంత సౌందర్య రాశి అయిన వెలిగిపోతున్న కాత్యాయని దేవిని చూసి ఆమె అందానికి అచ్చెరువు నొంది ఆమె సౌందర్యం గురించి వాళ్ళ రాజు అయిన మహిషాసురుడికి చెప్తారు. వెంటనే మహిషాసురుడు దుందుబి అనే దూతను కాత్యాయని దేవి వద్దకు వివాహ ప్రస్తావన పంపుతాడు. దుందుబి ఎలాగైనా ప్రలోభపెట్టి ఆ స్త్రీని వివాహానికి ఒప్పించాలని తమ రాజు గురించి, త్రిలోక ఆధిపత్యం గురించి, ఇంకా అతని ఐశ్వర్యం గురించి చాలా గొప్పగా చెబుతాడు. అప్పుడు కాత్యాయని దేవి నవ్వి, మా వంశంలో ఒక ఆచారం ఉంది. ఎవరైతే నన్ను యుద్ధంలో ఓడిస్తారో వారిని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. ఆ సమాచారాన్ని దుందుబి మహిషాసురుడికి చెప్తాడు. ఇక మహిషాసురుడు స్త్రీకింత అహంకారమా, స్త్రీని జయించడం ఎంతసేపు, యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్తాడు. మహిషాసుర కాత్యాయని దేవి యుద్ధం గురించి తెలుసుకున్న దేవతలు దేవ సైన్యాన్ని తీసుకొని అమ్మవారి దగ్గరికి వస్తారు.
ఈ అవతారంలో అమ్మ పద్దెనిమిది చేతులతో, మూడు నేత్రాలతో, వెయ్యి సూర్యకాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. దేవతలు తమ తమ ఆయుధాలను కూడా అమ్మవారికి ప్రసాదిస్తారు. విష్ణుమూర్తి తన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని, వరుణదేవుడు శంఖాన్ని, వాయువు విల్లుని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, బ్రహ్మదేవుడు కలశాన్ని, కమలాన్ని ఇలా వివిధ ఆయుధాలను ఇస్తారు. అమ్మవారు సింహవాహిని అయి దేవ సైన్యం వెంటరాగా మహిషాసురుడితో యుద్ధానికి తరలి వెళ్తుంది. మొదట దుందుబి, తర్వాత చెండు మొండు శుంభ నిశుంభులను వధించగా ఇక మహిషాసురుడే యుద్ధానికి వస్తాడు. మహిషిగా, అసురుడిగా రూపాలను మారుస్తూ అమ్మవారితో యుద్ధం చేస్తాడు. మహిషిగా మారినప్పుడు అమ్మ వాడి పృష్ఠభాగం అధిరోహించి త్రిశూలంతో పొడిచి కత్తితో తల నరికివేస్తుంది. మహిషాసురుడిని వధించింది కనుక అమ్మవారిని మహిషాసుర మర్దిని అనే నామంతో కూడా పిలుస్తారు. చాలా ప్రాంతాలలో అమ్మవారి విజయానికి ప్రతీకగా దుర్గ పూజ చేస్తుంటారు. కాత్యాయని దేవి ఉపాసన వల్ల సాధకులకు ఆరవ చక్రం అనగా ఆజ్ఞచక్రం ఉత్తేజితమవుతుంది. ఆజ్ఞచక్రం ఉత్తేజితం అవ్వడం వల్ల సాధకులలో నిక్షిప్తమై ఉన్న జ్ఞానం ప్రకాశిస్తుంది. ద్వాపర యుగంలో గోకులంలోని గోపికలంతా కృష్ణుని భర్తగా పొందడం కోసం కాత్యాయని దేవి వ్రతం చేస్తారు. పెళ్లి కాని కన్యలు మార్గశిర మాసంలో వ్రత నియమాలు అనుసరించి కాత్యాయని వ్రతం చేసుకుంటే మంచి భర్త లభిస్తాడని పురాణాలు చెబుతున్నాయి.